నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు ఆర్టీసీ డిపోను అభివృద్ధి చేయాలి, Juvvala Rambabu. Welcome back to N C N news. కాలం చెల్లిన బస్సుల స్థానంలో కొత్త సర్వీసులు వేయాలని నిడదవోలు ఆర్టీసీ డిపో సాధన సౌకర్యాల సాధన పోరాట కమిటీ కన్వీనర్ జువ్వల రాంబాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు డిపో వద్ద మీడియాతో జువ్వల రాంబాబు మాట్లాడుతూ ఏజెన్సీకి ముఖద్వారంగా నియోజకవర్గం కేంద్రంగా ఉన్న అత్యంత లాభాలతో నడిచే డిపో కొంతమంది అధికారుల అలసత్వం నిర్లక్ష్యం వల్ల డిపో అభివృద్ధి కుంటుపడిపోయిందని రాంబాబు విమర్శించారు. ఫిట్నెస్ లేని సర్వీసులతో నడుపుతూ ప్రయాణికులకు చాలా ఇబ్బందులు కలుగజేస్తున్నారని రాంబాబు విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి నిడదవోలు పర్యటన సందర్భంగా డిపో అభివృద్ధికి ఆరు కోట్లు కేటాయిస్తున్నట్లు ప్రకటించి నిధులు మంజూరు చేయకుండా దగా చేశారని అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం నిడదవోలు ఆర్టీసీ డిపో అభివృద్ధిపై దృష్టి పెట్టాలని కోరారు. ఆర్టీసీ డిపోకి విస్తారమైన స్థలం ఉందని మంత్రివర్యులు కందుల దుర్గేష్ డిపోను సందర్శించి తగిన ప్రణాళిక రూపొందించి కొత్త సర్వీసులతో డిపోను అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కె గోపి, జి డానియల్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ఆర్టీసీ డిపో నిడదవోలు ఆర్టీసీ డిపోని నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం శరవేగంతో అభివృద్ధి చేయాలని చెప్పేసి నిడదవోలు డిపో సాధన పోరాట సౌకర్యాల కమిటీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నిడదవోలు వచ్చిన సందర్భంగా సెయింట్ ఆంబ్రోస్ లో సెయింట్ ఆంబ్రోస్ గ్రౌండ్స్ లో జరిగిన సభలో నిడదవోలు ఆర్టీసీ డిపోకి పక్కా భవనాల నిర్మాణం కోసం, కొత్త సర్వీసుల కోసం ఆరు కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్టుగా ప్రకటించాడు. కానీ ఈ రోజు కూడా ఆ డబ్బులు విడుదల చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నిడదవోలు ఆర్టీసీ డిపో అభివృద్ధికి ఆయన నిధులు మంజూరు చేయకుండా దగా చేశారు. మరి ఇప్పుడైనా నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి, అలాగే మనకు మంత్రి గారు మంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి దుర్గేష్ గారు ఈ నిడదవోలు ఆర్టీసీ డిపో అభివృద్ధి మీద గట్టి చర్యలు తీసుకోవాలని, పక్కా భవనాలు నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకప్పుడు నిడదవోలు ఆర్టీసీ డిపో ఏజెన్సీకి ముఖద్వారంగా ఉండేది, లాభాలతో నడిచేది. అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గ కేంద్రంగా కూడా ఉంది. మరి ఈరోజు కొత్త సర్వీసులతోటి మేము పోరాట ఫలితంగా డిపోని వెళ్ళిపోయిందని తిరిగి తీసుకొచ్చిన తర్వాత కాలం చెల్లిన బస్సులతోటి ఈ రోజు కూడా నడుపుతున్నారు. ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం మరి ఫిట్నెస్ లేని బస్సులు నడపడం అంటే ఏదైనా ఆల్రెడీ చాలా ఇబ్బందులు కూడా జరిగినాయి. అందుకని ప్రయాణికులకి సరైన బస్సులు కొత్త సర్వీసులతో నడపాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఈ డిపోకి విస్తారమైన స్థలం ఉంది కాబట్టి మంత్రి దుర్గేష్ గారు దీన్ని సందర్శించి ఈ డిపో అభివృద్ధికి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో తణుకు కానీ, తాడేపల్లిగూడెం కానీ, నరసాపురం కానీ, పాలకొల్లు కానీ ఇవన్నీ కూడా పక్కా భవనాలు నిర్మించుకున్నారు, ఒక నిడదవోలు ఆర్టీసీ డిపో మినహా. కాబట్టి మరి మంత్రి గారు మాకున్నారు కాబట్టి నియోజకవర్గంలో దుర్గేష్ గారు ప్రత్యేకించి ఈ డిపోను సందర్శించాలి. మరి ఈ రోజు ఎంతో కొంత మిగిలిందంటే మేము అందరూ కూడా పట్టణ ప్రజలందరూ కూడా పోరాటాల ఫలితంగా అనేది వచ్చింది. కాబట్టి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు, మంత్రి గారైన దుర్గేష్ గారు ఈ డిపో అభివృద్ధి మీద ఆ దృష్టి పెట్టాలని, చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే పక్కా భవనాలు నిర్మించి కొత్త సర్వీసులు హైదరాబాద్కి కానీ, తిరుపతికి కానీ, విజయవాడకు కానీ, కాకినాడకి కానీ, లేదా అమలాపురం, తణుకు, దేవరపల్లి ఇటువంటి అన్నింటికి కూడా ఆ సర్వీసులు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.